బనగానపల్లె నియోజకవర్గం కోయిలకుంట్ల పట్టణంలోని జాతీయ ఉపాధి హామీ పనుల కూలీలకు ఇంతవరకు ప్రభుత్వం నుండి కూలీ డబ్బులు రాలేదని ఉపాధి హామీ కార్మికుల ఆవేదన. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నేత ఎం సుధాకర్ మరియు మేటి రాములమ్మ కార్మికులు పాల్గొని నిధులు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కోయిలకుంట్ల మండల పరిధిలో గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పనులు చేస్తున్నటువంటి కూలీలకు గత 6 వారాలుగా బిల్లులు, 6 నుంచి 7 వారాలుగా బిల్లులు పడలేదు. ఈ బిల్లులు పడకపోవడంతో దీనిపైనే ఆధారపడి ఉన్న ఉపాధి కూలీలు కుటుంబాలు జరగక, అదేవిధంగా రవాణా ఛార్జీలు పెట్టుకోలేక, అదేవిధంగా అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ప్రభుత్వం, మేము గత ఎప్పటి నుంచో చెప్తున్నాం, గత ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ బడ్జెట్ కేటాయించడంలోనే ఉపాధిని ఈ కూలీలకు దూరం చేయడానికి తక్కువ బడ్జెట్ 86,000 కోట్లు కేటాయించారు. మరింత పెంచాలా, పెంచితేనే బిల్లులు ఖచ్చితంగా ప్రతి వారం వారం వస్తాయి. ఈ ఉపాధి కూలీలకు ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి మేము ఎన్నో రకాలుగా 100 రోజులు పని కల్పించాలా, కూలీ రేటు కూడా పెంచాలని చెప్పి ఎన్నో రకాలుగా డిమాండ్ చేస్తున్న కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పెడచెవిన పెడుతుంది. ఈ రోజు బిల్లులు పడకపోతే వాళ్ళు పస్తులుండి ఏ విధంగా వాళ్ళు కుటుంబాన్ని నెట్టుకొని రావాలనేది ప్రభుత్వాలు ఆలోచన చేయాలా, ప్రజాప్రతినిధులు ఆలోచన చేయాలా. దయచేసి ఈ ఉపాధి కూలీలకు తక్షణమే పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా జిల్లా కార్యదర్శి ఎం సుధాకర్గా మేము రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.
కాలము మేము 7 వారాలు అవుతుంది సార్. మా మీద తర్వాత చర్య తీసుకొని మా కూలీలు మాకు ధర్మంగా వేయాల్సిన ప్రకారంగా అడుగుతున్నాము. ఛార్జీలు పెట్టుకొని పోతున్నాము సార్, దయచేసి.
ఎన్ని రోజులు పోయినారు పెద్దమ్మ మీరు?
7 వారాలు సార్.
7 వారాలలో ఎన్ని కూలీలు వచ్చినాయి మీకు?
ఏది రానేలే సార్.
ఊరు కూలే రాలేదా?
కూలే రాలే. అంతకుముందు నవంబర్ కంటే ముందు చేసినట్టు వచ్చినాయి కానీ ఇప్పుడు రాలే సార్.
మరి వారంలో ఏందో 2 రోజులు కట్ చేస్తున్నారంట, నిజమేనా పెద్దమ్మ?
నిజమేలే సార్. అంతా అన్నారు 6 వారాలు కానీ 6 రోజులు పోతే సెలవులకు వస్తున్నాయి, సెలవులకు చూపుతున్నారు సార్. 6 వారాలు 6 రోజులు తెచ్చే నన్నాళ్ళు వస్తున్నాయి.
వారానికి 2 రోజులు సెలవులు వస్తున్నాయంటనా?
ఏమిటి వస్తున్నాయో మరి తెలియదు సార్.
నిన్న
తెలుగు పాలు పోతే 300 ఇస్తున్నారు పాలు సార్. మేము పని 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 7 వారాలు అవుతుంది.